హలో అందరికీ, welcome back to our channel Dhanyasri vlogs. ఇవాల్టి వీడియోలో నా మండే morningroutine మీతోటి షేర్ చేసుకుంటున్నానండి. సో వీడియో నచ్చితే కనుక డెఫినెట్లీ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మార్నింగ్ లేసి గ్యాస్ స్టవ్ అలాగే కౌంటర్ టాప్ నీట్గా ఒకసారి వైప్ చేసేసుకోవాలి. నైట్ ఎంత డీప్ క్లీనింగ్ చేసినా మార్నింగ్ లేసి ఒకసారి వైప్ చేసేసుకుంటాను. ఎందుకంటే నైట్ టైమ్స్ మనం చూడం కదా ఏం తిరుగుతుందో ఏమో అనేసి. సో ఒక చిన్న డౌట్ అంతే. సో ఒకసారి తుడిచేసుకుంటే ఆ డౌట్ అంటే క్లియర్ అయిపోతుంది అనమాట. అలాగే నేనైతే మార్నింగ్ అదంతా వైప్ చేసుకున్న తర్వాత లంచ్ బాక్స్ కోసం ఈరోజు రైస్ అయితే నానబెట్టేశాను. లంచ్కి వచ్చేసేసి క్యారెట్ రైస్ చేద్దాం అనుకున్నా. ఇంకా స్నాక్స్కి వచ్చేసేసి పల్లి అండ్ స్వీట్ కార్న్ చాట్ లాగా చేద్దాము అనేసి అనుకున్నా. కానీ ఫైనల్లీ వాళ్ళైతే చాట్ వద్దు, జస్ట్ బాయిల్ చేసి ఇచ్చే మమ్మీ అని చెప్పారనమాట. నైటే చెప్పారు. అందుకనేసి ఇంకా పల్లీలు నానబెట్టేసాను నైటే. ఇంకా స్వీట్ కార్న్ అయితే మొత్తం పీల్ తీసేసి ఇట్లా కట్ చేసేసి హాఫ్ హాఫ్కి కుక్కర్లో అయితే మొత్తం వేసేసి ఒక 2 గ్లాసెస్ వాటర్ ఫిల్ చేసేసాను. ఇందులో కొంచెం సాల్ట్ వేసేస్తే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అంటే అలాగే తింటే చప్పచప్పగా అనిపిస్తుంది. పైనుంచి సాల్ట్ వేసినా కూడా కొంచెం సాల్టీగా అలా తగులుతుందనమాట. అలా కాకుండా ఇట్లా మనం బాయిల్ చేయకముందే వేసేస్తే సాల్ట్ మొత్తం అందులో కలిసిపోతుందనమాట. తినడానికి కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో దానికోసం అనేసి కుక్కర్లో పల్లీలు, స్వీట్ కార్న్, ఇంకా కొంచెం సాల్ట్ వాటర్ వేసేసి పెట్టేసా అన్నమాట. ఒక 4 విజిల్స్ వచ్చే వరకు పెట్టేసా. ఇంకా రైస్ కూడా నానబెట్టేసాను కాబట్టి ఒక 20% పని అయితే కంప్లీట్ అయిపోయినట్టే. Snacks and lunch box ready కదా మనకి. నేనైతే ఒక గ్లాస్ ఆఫ్ హాట్ వాటర్ అయితే తాగేసాను. డైలీ మార్నింగ్ జీరా వాటర్ కానీ లేదా హాట్ వాటర్ కానీ తాగడం అలవాటు. సో ఈరోజు అయితే జీరా వాటర్ తాగకుండా జస్ట్ నార్మల్గా హాట్ వాటర్ అయితే తాగేసా. ఇంకా రైస్ కూడా అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్లో పల్లీ చట్నీ చేద్దాం, అలాగే బీట్రూట్ దోశ చేద్దాం అనుకుంటున్నాను. సో దానికోసం అనేసి ఇక్కడ పల్లీలు, మిర్చి అవంతా వేయించేసి ఇక్కడ మిక్సీ జార్లో కూడా కొంచెం కొత్తిమీర, కరివేపాకు, సాల్ట్, జీరా, చింతపండు ఇవన్నీ కూడా వేసి పెట్టుకుంటున్నాను అనమాట.
తర్వాత ఆనియన్ కూడా కట్ చేసి ఇందులోకి వేసేస్తున్నాను అనమాట. సో ఈరోజు అయితే టొమాటో వేయట్లేదు, జస్ట్ నార్మల్ దోశ చట్నీ చేసేస్తున్నాను అంతే సింపుల్గా. సో మార్నింగ్ టిఫిన్ కోసమే కాబట్టి. సో లంచ్ కూడా అదే అయితే టొమాటో కంపల్సరీ వేస్తాను, అప్పుడు మనకి ఫ్రెష్గా ఉంటుందన్నమాట చట్నీ. సో ఇంకా దాని తర్వాత
క్యారెట్ రైస్ కోసం క్యారెట్ తీసి నీట్గా వాష్ చేసేసాను. తర్వాత మొత్తం గ్రేట్ చేసి పక్కన పెట్టేశాను. తర్వాత పల్లీ చట్నీ అయితే మిక్సీ చేసేసాను. మిక్సీ చేసేసి ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టేశాను అనమాట. సో బ్రేక్ఫాస్ట్ కోసం చట్నీ అయితే రెడీ అయిపోయింది. సో చట్నీ అయితే పక్కన పెట్టేసి మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక చిన్న ప్యాన్ అయితే పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసి ముందుగా మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ని అయితే ఇందులో వేసేస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి క్యారెట్ రైస్ కోసం. సో నేను చేసే క్యారెట్ రైస్ అంటే మా పిల్లలకి చాలా ఇష్టం. అంటే స్పైసీ ఉండదు, ఏముండదు, వెజిటబుల్స్ ఏముండవు. జస్ట్ ఆయిల్లో కొంచెం క్యారెట్ ఫ్రై చేసేసి కొంచెం ఉప్పు, కారం, అలాగే కొంచెం ధనియా పౌడర్, లైట్గా కారం పౌడర్, అలాగే చాట్ మసాలా వేస్తానన్నమాట. అలాగే కొంచెం కరివేపాకు వేసేసి అంతా ఫ్రై చేసేసి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసేస్తాను. మంచిగా బాయిల్డ్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి రైస్ అయితే మిక్స్ చేసేస్తాను అంతే. తర్వాత ఇక్కడ దోశ బ్యాటర్లో కొంచెం బీట్రూట్ మంచిగా మిక్సీ చేసి ప్యూరీని అయితే వేసేసాను అనమాట. సో బీట్రూట్ దోశ పిల్లలకి చాలా మంచిదన్నమాట హెల్త్కి. అండ్ ఇక్కడ స్నాక్స్ కోసం బాయిల్ చేసా కదా పల్లీలు, అలాగే ఇవి వచ్చేసేసి
స్వీట్ కార్న్. సో ఇవి మంచిగా బాయిల్డ్ అయిపోయాయి. సో ఒకసారి ప్రెషర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే అసలు వేడి వేడిగా ఉందన్నమాట, కాలిపోతుంది చెయ్యి. సో ఏంటి బ్లాక్ అని చూస్తే పల్లీల మీద ఉంటుంది కదా, ఉడికిన తర్వాత ఈ స్వీట్ కార్న్ అయితే మొత్తం ఇలా అయిపోయిందనమాట. అమ్మయ్య, స్నాక్స్కి కూడా రెడీ అయిపోయింది. సో ఇంకా క్యారెట్ రైస్ కూడా రైస్ వేసి మొత్తం కూడా కలిపేసాను అనమాట. కలిపేసేసి ఇంకా బాక్స్ అయితే రెడీ చేసేస్తున్నాను. సో ఈ స్నాక్స్ అలాగే లంచ్ బాక్స్ రెడీ చేసేసామంటే 50% పని అయితే కంప్లీట్ అయిపోయినట్టే. సో ఇక్కడ లంచ్ బాక్స్ రెడీ చేసేసాను. అలాగే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కూడా ఇప్పుడు వేసేస్తున్నాను అనమాట. సో ప్లేట్లో వేద్దామంటే వాళ్ళు ఇంకా లేవలేదు, చల్లారిపోతాయి అనేసి ఇక్కడ హాట్ బాక్స్లో అయితే వేసేస్తున్నా. హాట్ బాక్స్లో వేసేస్తే వేడివేడిగా ఉంటాయి కదా, మళ్ళీ వాళ్ళు రెడీ అయిన తర్వాత అప్పటికప్పుడు హడావిడిగా వేసే బదులు ఇప్పుడు వేసేసి హాట్ ప్యాక్లో పెట్టేస్తే మనకి కొంచెం టైం సేవ్ అవుతుంది, అలాగే హడావిడి అనేది తగ్గుతుంది. సో అందుకనేసి హాట్ ప్యాక్లో అయితే పెట్టేశాను. తర్వాత పిల్లల్ని అయితే లేపి ఇక్కడ బ్రష్ చేపించేసి వాళ్ళకి స్నానం చేపించేసాను. ఇంకా రెడీ చేసేసిన తర్వాత ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే తినిపించాను. ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్ తినేసి తర్వాత రెడీ అవుతారనమాట. తల దువ్వడం, పౌడర్ రాయడం అదంతా కూడా ముందే చేసేసి లాస్ట్లో బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టాను. ఎందుకంటే ఫస్టే బ్రేక్ఫాస్ట్ పెట్టేసామంటే రెడీ అవ్వలేదు, ఇంకా తినండి ఫాస్ట్గా తినండి తర్వాత రెడీ చేస్తాను అని చెప్తాను. అలా కాకుండా ఫస్ట్ మొత్తం రెడీ చేసేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇచ్చేస్తే కొంచెం ప్రశాంతంగా వాళ్ళు బ్రేక్ఫాస్ట్ తింటారు అనేసి ఇలా ప్లాన్ చేశాను అనమాట. ఇక్కడ నుంచి అలాగే చేద్దాం అనుకుంటున్నా. ఇంకా వాళ్ళు తింటూ ఉండంగా ఇక్కడ నేనైతే వాళ్ళకి స్నాక్స్ బాక్స్ అలాగే లంచ్ బాక్స్ రెడీ చేస్తున్నా. స్నాక్స్ ఇంకా స్వీట్ కార్న్ అంతా చేసేసి పల్లీలు స్వీట్ కార్న్ రెండు కలిపేసేసి బాక్స్లో అయితే పెట్టేసా. ఇంకా లంచ్ బాక్స్ క్యారెట్ రైస్ అంతా పెట్టేసి నాప్కిన్స్ అంతా పెట్టేసి లంచ్ బాక్స్ అలాగే లంచ్ బ్యాగ్లలో పెట్టేసి ఇద్దరికి ప్యాక్ చేసేసా అనమాట. బాబుకి వచ్చేసి హాఫ్ డే, పాపకు వచ్చేసి ఫుల్ డే. అందుకనేసి పాపకు మాత్రమే క్యారెట్ రైస్ పెట్టా. ఇంకా వాళ్ళు తాగడానికి ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్ ఇచ్చేసి తాగిన తర్వాత ఇద్దరైతే స్కూల్కి అయితే వెళ్ళారు. ఈరోజు వాళ్ళ డాడీ డ్రాప్ చేసి వచ్చారనమాట. సో ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నేనైతే ఇక్కడ వాషింగ్ మిషన్ అయితే లోడ్ చేస్తున్నా. ఈరోజు అయితే బట్టలు అయితే ఏం లేవు. ఈరోజు బెడ్షీట్స్ వాష్ చేద్దామని ఈరోజు ఫిక్స్ అయ్యా. మొత్తం బెడ్రూమ్లో ఉన్న బెడ్షీట్స్ అన్నీ ఈరోజు వాష్ చేసేసేయాలనేసి ఫస్ట్ అయితే కప్పుకునే బెడ్షీట్స్ అయితే మొత్తం వేసేస్తున్నా. అంటే 3 ఉన్నాయి. సో 2 అయితే ఫస్ట్ వేస్తున్నా. హెవీ లోడ్ అయిపోయినా కూడా మళ్ళీ సరిగ్గా వాష్ అవ్వదు కదా, సో అందుకనేసి డివైడ్ చేసేసుకుంటాను అనమాట. రెండు రెండు వేద్దాము అనేసి ఇంకా వేసేసాను. తర్వాత ఇక్కడ ఈరోజు లిక్విడ్ అయితే అయిపోయిందనమాట నేను వాడే బాటిల్లో. సో ఫిల్ చేద్దామంటే ఇంకా అది అయిపోయింది. ఇంకా కొత్తదైతే ఓపెన్ చేసాను అనమాట. సో నేను వాడే లిక్విడ్ వచ్చేసేసి హైడెక్సెల్, చాలా మంచి బ్రాండ్ అనమాట ఇది. అసలు క్లాత్ ఎంత మంచిగా వాష్ అవుతుందో, చాలా మంచిగా వాష్ అవుతుంది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. అంటే ఎక్స్ట్రాగా కంఫర్ట్ అవి వాడుతూ ఉంటాం కదా, సో ఈ లిక్విడ్ వాడడం వల్ల ఎక్స్ట్రా కంఫర్ట్ కూడా వేయాల్సిన అవసరం లేదనమాట. చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది ఫ్యాబ్రిక్. సో ఒకసారి ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. సో ఇంకా ఫిల్ చేసేసాను. ఇంకా ఒక 45 మినిట్స్ తర్వాత ఇంకా బెడ్షీట్స్ కూడా వాషింగ్ మిషన్
మంచిగా వాష్ చేసేసి మన చేతికి అయితే ఇచ్చేసింది అనమాట. నేను బయట అయితే ఆరేసాను. ఇంకా దాని తర్వాత బెడ్రూమ్లోకి వచ్చేసాను. ఇంకా ఇక్కడ మాకు టూత్ బ్రషెస్ కానీ పేస్ట్ కానీ ఇంకా టంగ్ క్లీనర్స్ కానీ మార్చాలి అనుకుంటే 2 మంత్స్కి ఒకసారి ఇట్లా డెఫినెట్లీ మార్చేస్తూ ఉంటాను అనమాట. సో ఈరోజు మార్చేస్తున్నా. ఇలా కంపల్సరీ మార్చాలి, లేకపోతే హెల్త్ ఇష్యూస్ అన్నది ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతాయి అనమాట. సో బ్రషెస్ అన్నవి కంపల్సరీ 1.5 మంత్కి లేదా 2 మంత్స్కి మార్చుకోవాలి. 3 మంత్స్ అని చెప్తారు కానీ అంత బాగుండవు. ఇంకా పిల్లలకైతే అస్సలు ఖచ్చితంగా 1.5 మంత్కి అలా మార్చేస్తాను అనమాట. సో టంగ్ క్లీనర్స్ అవంతా కూడా. సో ఇంకా మా బ్రషెస్ పేస్ట్ అదంతా మార్చేసాను. పేస్ట్వి ఉన్నాయి, ఇద్దరివి ఉన్నాయి, పిల్లలవి ఉన్నాయి, మావి ఉంది. సో ఇంకా బ్రషెస్ మార్చేస్తున్నాను అనమాట. సో పిల్లలు కూడా వేరే బ్రషెస్, అలాగే టంగ్ క్లీనర్స్ కూడా ఇవి బాగా పాడైపోయాయి అనమాట. సో ఇంకా దానికోసం అనేసి కొత్త టంగ్ క్లీనర్స్ అయితే పెడుతున్నాను అనమాట. సో ఈ వాడి కూడా దాదాపు 3-4 మంత్స్ అవుతుంది అనుకుంటా, 3 మంత్స్ అవుతుంది. బాగానే ఉన్నాయని 3 మంత్స్ అయితే వాడారనమాట. సో ఇప్పుడైతే ఫ్రెష్గా పెడుతున్నా అనమాట వేరేవి టంగ్ క్లీనర్స్. సో ఇలా ఈ బ్రషెస్, టంగ్ క్లీనర్స్, ఇంకా పేస్ట్ అయిపోతే పేస్ట్ ఇలా ఫిల్ చేసేసుకుంటాను అనమాట. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఈ పనులన్నీ పెట్టుకుంటూ ఉంటాను అనమాట. హడావిడి లేకుండా వాళ్ళు ఉన్నప్పుడు అయితే మార్చలేను. సో వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఈ పనులన్నీ పెట్టుకుంటాను. సో ఈరోజు అంతా బెడ్షీట్స్ క్లీనింగ్ కదా, సో అవి అయిపోతే ఆరేసాను కదా. సో మిగిలిన బెడ్షీట్స్ అలాగే దిండు కవర్లు అవంతా కూడా తీసేసాను అనమాట. సో ఇవి తీసేసి ఇవి కూడా నీట్గా వాషింగ్ మిషన్కి అయితే వేసేసి ఇవి కూడా లిక్విడ్ అంతా వేసేసి వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసేస్తాను. సో బెడ్షీట్స్ బెడ్కి వేసేటప్పుడు ఇలా నాట్స్ వేసి వేస్తాను అనమాట. అంటే పిల్లలు ఎగిరి దుంకినా కూడా బెడ్షీట్స్ ఊడి రాకుండా ఇలా నాట్ అయితే వేస్తాను. సో అలా వేస్తాను కదా. ఇప్పుడు వాషింగ్ మిషన్ వేసేటప్పుడు కంపల్సరీ ఆ నాట్స్ అనేది విప్పేస్తాను అనమాట. సో విప్పేస్తేనే మనకి నీట్గా అక్కడ కూడా క్లీన్ అవుతుంది. సో అలా నాట్స్ తోటి అసలు వేయను అనమాట. సో మొత్తం ఒకసారి 2 అంటే 4 వైపులా వేస్తాను. సో 4 వైపులా కూడా విప్పేసేసి ఇలా వాషింగ్ మిషన్కి అయితే వేసేసి వాషింగ్ మిషన్ ఆన్ చేసి పెట్టేసాను. సో ఇదండి ఇవాళ నా morningroutine. సో చాలా హడావిడిగా గడిచింది కదా. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం డెఫినెట్లీ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching. See you in next video.